சாப்பட்டு <laughs> హృదయపూర్గా నమస్కారాలు ఈరోజు మెయిన్ రోడ్లో నుంచి జమ్మనమడుగు రోడ్ రోడ్డు ప్రొద్దుటూ జములమొండి రోడ్లో జములమండి రోడ్లో నుంచి లోపలి వేది చౌటపల్లె గ్రామం పూర్వం నుంచి చౌటపల్లె గ్రామంలో ఇవ్వడానికి కొద్దిగా స్థాయి రోడ్డు అయితే లేదు చిన్న గాలిపాట పడిపోయే పరిస్థితులు ఉన్నాయి మళ్ళీ తర్వాత చిన్న రోడ్డు అయితే ఉంది ఇప్పుడు కొత్తగా మేము స్థానిక సర్పంచ్ చంద్రబాబు రెడ్డి గారు వాళ్ళ గ్రామంలోకి విశాలమైనటువంటి అనుకూలమైన రోడ్డు ఉండాలని చెప్పి జమ్మనోడు బైపాస్ రోడ్డు నుంచి చౌటుపల్లి గ్రామంలోకి అడుగుల రోడ్డు అది ఇరవై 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 ఆరు అడుగుల రోడ్డు అంటే డబల్ రోడ్డు పెద్ద రోడ్డు జన గ్రామీణ ప్రాంతాలలోకి బైపాస్ మెయిన్ రోడ్లో నుంచి అంత పెద్ద రోడ్డు నేనైతే చూడలేదు చాలా బాగుంది ఇరవై ఆరు అడుగుల రోడ్డు మళ్ళీ విత్ డ్రైనేజ్ సిస్టంతో కూడా ఇరవై లక్షల రూపాయలతో మంచి రోడ్డు కాలువ నిర్మిస్తూ ఉన్నారు ప్రజలకు పూర్తిగా అనుకూలంగా ఉండే రహదారి అయితే బైపాస్ జమ్మనోడు బైపాస్ రోడ్డు సో ఈ రోడ్డు అయితే పూర్తిగా ప్రజలకు అనుకూలంగా ఉంటుంది చోటపల్లె గ్రామ ప్రజలందరికీ ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది అని భావిస్తూ ఈ రోడ్డు నాకు ఎంతో నచ్చింది చాలా అనుకూలంగా అనిపిస్తూ ఉంది స్థానిక సర్పంచ్ చంద్రకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా